ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెట్టడమే లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి పరిపాలన సాగుతుందని వైఎస్ఆర్సీపీ పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త అంబటి మురళి అన్నారు. భారీ వర్షాల కారణంగా గుంటూరు ఛానల్ పొంగి ముప్పై ఒక్క వేల ఎకరాలు నీట మునిగాయని చెప్పారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన కారణంగా తనపై రెండు కేసులు పెట్టారని తెలిపారు. కొండవీటి వాగు విస్తరించినట్లుగా ఎక్కడా కనిపించడం లేదన్నారు. సముద్ర తీర ప్రాంతంలో వచ్చే వరద ముంపు రాజధాని సమీప గ్రామంలో రావడం ఏంటని ఆయన ప్రశ్నించారు. రైతులకు ఇంత నష్టం జరుగుతున్నా స్థానిక ఎమ్మెల్యే పత్తా లేకుండా పోయాడని విమర్శించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఇటీవల వర్షాలు, వరదలు, కొండవీటి వాగు పొంగి పొర్లిన దాని గురించి పొన్నూరు నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల ముప్పై ఒక్క వేల ఎకరాలు గుంటూరు ఛానల్ పొంగి ప్రవహించడం వల్ల కాలువ గట్లు పడి మునిగిపోయాయని నేను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాను. దానికి ప్రతిఫలంగా నాకు నిన్న రెండు కేసులు ఫైల్ చేశారు. ఒకటి తాడేపల్లిలో, మరొకటి చేబ్రోల్లో. ఎందుకయ్యా అంటే కొండవీటి వాగు పొంగి గుంటూరు ఛానల్లోకి రాలేదు, అక్కడ కురిసిన వర్షాల వల్లే పొంగింది, కట్లు తెగింది, అవే పొలాల మీద పడ్డాయని. ఈ క్రమంలో ఒక అడుగు వెనక్కి చూస్తే రాజధాని ఏరియాలో కొండవీటి వాగు పరిస్థితి ఎలా ఉందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం సమంజసంగా ఉంటుందని నాకు అనిపించింది. ఎందుకయ్యా అంటే ఈ కొండవీటి వాగు ప్రధానంగా నాలుగు వాగులు దీనిలో కలుస్తాయి. ఒకటి ఎర్రవాగు పదహారు పాయింట్ ఎనిమిది ఎనిమిది, కొట్టేళ్ల వాగు పద్దెనిమిది పాయింట్ సున్నా ఆరు కిలోమీటర్లు, అదేవిధంగా కొట్టేళ్ల వాగు పాయింట్ వద్ద కలుస్తుంది, అదేవిధంగా అప్పయ్య వాగు. ఇలా మూడు నాలుగు మేజర్ వాగులు, అంటే ఒకటి పదహారు, ఒకటి పద్దెనిమిది, మరొకటి పదిహేను కొట్టేళ్ల వాగు. ఈ వాగులు మూడు నాలుగు వాగులు పెద్ద వాగులు, అదేవిధంగా పాలవాగు పాలవాగు ఇవన్నీ చిన్న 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 నాళాలు, అక్కడ సుమారుగా పదిహేను చిన్న చిన్న నాళాలు వాగులు అంటారు. అవన్నీ కలిసి ఈ వాగుల్లో కలిసి ఈ వాగు వెళ్ళి కొండవీటి వాగులో కలుస్తుంది. ఆ కొండవీటి వాగు ప్రవాహం భారీగా పెరుగుతుంది. అది అది నైసర్గిక స్వరూపం. ఇది మనం ఇవాళ నిర్ణయించేది కాదు. ఈ భూమి పుట్టిన దగ్గర నుండి పేరేచర్ల నుంచి కృష్ణానది వరకు కొండవాగులో మిళితమయ్యే అనేక వాగుల సంగమం యొక్క కాంటూర్ లెవెల్స్ భగవంతుడో సృష్టో అక్కడ సృష్టించింది. అయితే ఈ రోజున ఈ ఉపనాళాల నుండి ఉపవాగులని అవన్నీ ఉన్నాయంటే రాజధాని ఏరియాలో లేవు. వాటినన్నింటినీ పూర్తి చేశారు, అవి లేవు. అందువల్ల ఈ ప్రవాహాలు ఎక్కడికి వెళ్తాయి అనేది నా మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటయ్యా అంటే, ప్రభుత్వం ఎత్తిపోతల పథకం, కొండవీటి వాగు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించినప్పుడు ఒక పాంప్లెట్ విడుదల చేశారు. దానిలో ఏమనుంది అంటే, కొండవీటి వాగును దానిలోకి వచ్చి చేరే ఇతర వాగులను ఇరవై రెండు క్యూసెక్కుల నీరు ప్రవహించే విధంగా విస్తరించడం, ప్రస్తుతం సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై మీటర్ల.